చివరికి అధ్యక్ష, మూడోది, నిన్నగాక నిన్న మళ్ళీ ఉప ముఖ్యమంత్రి గారే మొన్న ఏం చేశారు అధ్యక్ష అంటే, వారు అసెంబ్లీని డిస్ట్రాక్ట్ చేయడానికి చాలాసేపు గంట సేపు రుణమాఫీ గురించి మాట్లాడినారు, పర్వాలేదు. అయితే ఏం జరిగింది అధ్యక్ష అంటే, మా దగ్గర మొగిల్పేట అనే గ్రామం ఉంటుంది అధ్యక్ష. అక్కడ సడన్ గా రైతులందరూ అరే ఉప ముఖ్యమంత్రి గారి వాళ్ళేమో మొత్తం అంతా జరిగినది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వాళ్ళ రైతులందరూ ఏం చేసినారు నిన్న అధ్యక్ష అంటే, మరి మాకు 350 మందికి ఒక్క గ్రామంలోనే మాకు రుణమాఫీ జరగలేదు, మేము అందరం వెళ్ళి ప్రజావాణి, నిన్న సోమవారం కదా అధ్యక్ష, ప్రజావాణిలో కలెక్టర్ గారికి మేము మొగిల్పేట గ్రామం, మొగిల్పేట విలేజ్, మల్లాపూర్ మండల్, కోరుట్ల కాన్స్టిట్యున్సీ అధ్యక్ష, వాళ్ళందరూ మేము ప్రజావాణికి వెళ్ళి మేము ఒక వినతి పత్రం ఇస్తాం కలెక్టర్ గారికి అంటే అధ్యక్ష, మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఆ గ్రామస్తులందరినీ అరెస్ట్ చేసినారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఈ అరెస్ట్ల పర్వం ఎక్కువ అవుతా ఉంది. వాళ్ళు పాపం కలెక్టర్ దగ్గరికే పోతామన్నారు, ప్రజావాణిలో కంప్లైంట్ చేస్తామన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు అందరికీ జరిగినదని చెప్పినారు కాబట్టి వారు అది డిసిషన్ తీసుకున్నారు అధ్యక్ష.